నమస్తే, D24 news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలో గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి తడిసి ముద్దైన ధాన్యాన్ని పరిశీలించి రైతులను పరామర్శించిన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, జగ్గంపేట ఎమ్మెల్యే టీటీడీ పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ తడిసిన ప్రతి ధాన్యం గింజను కొనే బాధ్యత తీసుకుంటామని, రైతులు దళారుల మాటలు విని ధాన్యం అమ్మకాలు చేయొద్దని, ప్రతి ఒక్కరూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైతు సేవా కేంద్రాల్లోని కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అమ్ముకోవాలని సూచించారు. కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్, రైతులు, టీడీపీ నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత సెంట్రల్ డెల్టా వచ్చి 1,00,000 కొన్నారు. ఉంది. ఈ సెంట్రల్ డెల్టాకి దీని వ్యత్యాసం ఏంటంటే 60,000 కొన్నాం. నిజంగా 60,000 మీరు మొత్తం కానీ మాకు 1,00,000 కొని ఉంటే టార్గెట్ ఇచ్చి ఏవి కూడా పోవడమే కదా.
ఈ కారు కొద్దిగా వెనక్కి.
నమస్కారం సార్. నమస్కారం సార్, welcome.
Sir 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 ఒకసారి
వచ్చింది ఏంటి పంతులు గారు?
గురుగారు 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 అయ్యప్పకి వెళ్ళిపోవాలి, మీరు అయ్యప్పకి వెళ్ళిపోవాలా?
దయచేసి చెప్పులతో తొక్కబాకండి, ఏమనుకోవద్దు.
ఉంది.
అక్కడ కొయ్యాల్సి ఉందని చెప్పారు నాకు.
చేలో పోయేసిన మొత్తం మునిగిపోయింది సార్, పనికి రాదు సార్.
ఒక 200 ఎకరం ఉందండి.
ఇక్కడ 10 ఎకరాలు ఈ పరిస్థితుల్లో
పార్ట్నర్స్ కింద ముగ్గురు నలుగురు కలిసి ఒక 40 ఎకరాలు 50 ఎకరాలు పార్ట్నర్స్ కింద చేసుకుంటారు సార్.
ఏదైనా అందరం ఒకటే, దాంట్లో ఏం తేడా లేదు.
అదండి, అవును సార్. ఉండండి, ఉండండి, మీరు ఎదరికెళ్ళకండి, ఇంకా మీరు పక్క ఉండండి.
అందరు కలిపి ఒకేసారి చేసుకున్నారా?
కాదు సార్, మాదండి. నేను ఈయన పెద్ద మా ఇద్దరు.
50 ఎకరాలు అన్నారు మీరు.
ఎవడో రైతులం కాదండి.
అకాల వర్షాల వలన రైతాంగం
బండి కొంచెం పైకి చెప్ప. ఏంటి అయింది?
అపార నష్టం కలిగింది. అయితే ప్రభుత్వం ఖచ్చితంగా రైతుకి ఆప్తమిత్రుడుగా ధైర్యం నింపే విధంగా మా కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు నెహ్రూ గారి పిలుపు మేరకు ఈ ప్రాంతంలో గ్రామాల్లో పర్యటిస్తూ ఉన్నాం.
నువ్వు కనబడి అన్నమ్మాయి.
ఖచ్చితంగా ధాన్యం ఎవరైతే ఎండబెట్టడానికి కోసం, ఆరబెట్టడానికి కోసం నిలబెట్టుకున్నారో ఈ వర్షాల వలన తడిసిన ధాన్యం ఖచ్చితంగా ప్రతి గింజ కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ఇందులో ఏ మాత్రం ఎవరికి కూడా అపోహలు అవసరం లేదు. అదేవిధంగా నేను మాటిస్తున్నా అందరికీ కూడా, తక్కువ రేట్లకి హడావడిగా దళారులు వచ్చి మిమ్మల్ని మభ్యపెట్టి కొనుగోలు చేయడానికి చేస్తున్న ప్రక్రియను కూడా మీరు దయచేసి ఎంకరేజ్ చేయబాకండి. ప్రభుత్వం మీ దగ్గర కొనుగోలు చేస్తుంది. ఉదాహరణకి గత సంవత్సరం పోల్చుకుంటే ఇదే రబీలో గత సంవత్సరం ప్రభుత్వం కొనుగోలు చేసింది కేవలం 25,000 మెట్రిక్ టన్నులు మన జిల్లాలో, కాకినాడ జిల్లాలో. అదే మన కూటమి ప్రభుత్వం ఆల్రెడీ 59,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం. 95,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి మేము టార్గెట్ ఇచ్చాం. ఇప్పుడే ఉదయం జేసీ గారితో అధికారులతోటి మాట్లాడిన తర్వాత తప్పకుండా ఈరోజు మధ్యాహ్నం 3 సమావేశంలో అవసరమైతే ఇంకొక 50,000 మెట్రిక్ టన్నులు పెంచడానికి సిద్ధంగా ఉన్నాం. గౌరవ శాసనసభ్యులు నెహ్రూ గారు కూడా ఇప్పుడే మాట ఇచ్చాను. 250 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయాలి ఈ మండలంలో అనే అవసరం చెప్పారు.
నేను మహా పైకి.
250 కాదు, అవసరమైతే 350 మెట్రిక్ టన్నులు కూడా కొనుగోలు చేస్తానని నేను హామీ ఇచ్చాను. తప్పకుండా రైతాంగానికి మాత్రం మేము నిలబడతాం. ఎవ్వరూ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరు ఒక నమ్మకంతో కొంచెం ఈ 2 రోజులు ఎండలు బాగానే ఉంటాయి కాబట్టి ఎక్కడ కూడా మీకు తేమ శాతంలో పొరపాటు జరగకుండా, గోతాల విషయంలో మీకు పొరపాటు జరగకుండా, మీకు రావాల్సిన కనీస మద్దతు ధర వచ్చే విధంగా ప్రభుత్వం నిలబడుతుంది. నిన్న కూడా నేను చెప్పాను పత్రికా సమావేశంలో, మూర్ఖంగా ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు, దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. గత సంవత్సరంతో పోల్చుకుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కన్నా మేము 11 లక్షల మెట్రిక్ టన్నులు అదనం కొన్నాం. 11 లక్షల మెట్రిక్ టన్నులు రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి 11,300 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేసేసాం. ఇంత భారీ ఎత్తున ఈ ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఈ దురదృష్టమైన ఈ వర్షాల వలన కొన్ని సంఘటనలు కొన్ని ప్రాంతాలు జిల్లాల్లో కొంచెం అలజడి ఉంది. ఖచ్చితంగా మేము అందరం కూడా సమాయుతమై అధికార యంత్రాంగం, రాజకీయ నాయకులు అందరం కూడా రైతన్నకి మేము అండగా నిలబడతాం. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతును మాత్రం మేము వదిలేయం. దయచేసి మీరు ఆ ధైర్యం నింపుకోండి, ఆ భరోసా మీరు ఖచ్చితంగా నమ్మాలి. ఎక్కడైనా సరే, ఏ మండలంలో సరే మీకు ఇబ్బంది కలిగితే స్థానిక అధికారులకు చెప్పండి, తప్పకుండా ఎన్యూమరేషన్ చేస్తాం. కొంతమంది రైతు సోదరులు పొలాల్లోనే ధాన్యం తడిచిపోయిందనే విషయం మా దృష్టికి తీసుకొచ్చారు. వ్యవసాయ శాఖ ద్వారా దాన్ని ఎన్యూమరేషన్ చేపించి వీలైతే సాయంత్రం 4 గంటలకల్లా మేము ఏర్పాటు చేసుకున్న ఈ 3 జిల్లాల సమీక్షలో ఆ వివరాలు వస్తే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఏ విధంగా వెసులుబాటు కల్పిద్దాం, తడిసిన ధాన్యాన్ని మేము ఏ విధంగా కొనుగోలు చేస్తాం, ఖచ్చితంగా దానిపైన ఒక వివరణ ఈరోజు సాయంత్రం కల్లా ప్రభుత్వం తరఫున కాకినాడలో ఈరోజు సాయంత్రం నిర్ణయం తీసుకుంటాం.
సార్.